అలాగే సెక్షన్ 2 ప్రకారం భూమి అంటే ఏంటిది అనే నిర్వచనం మనము నిర్వచించుకుంటున్నాము. వ్యవసాయానికి ఉపయోగపడినటువంటి భూమిని మనం భూమిగా, అలాగే పండ్ల తోటలు మరియు అన్ని రకాలైనటువంటి భూములను మనం నిర్వచించుకుంటున్నాము. సెక్షన్ 3 ప్రకారం అలాగే సెక్షన్ 4 ప్రకారం మనకు గతంలో ఉన్నటువంటి రికార్డులనే ఏమైనా సవరణలు తప్పులు ఉంటే సవరించడానికి మనకు సమయం ఒక సంవత్సరం ఇచ్చారు. సెక్షన్ 4 ప్రకారం రికార్డ్ అప్డేషన్ చేసుకునే అవకాశం ఉంది. సెక్షన్ 5 ప్రకారం అన్ని రకాల భూములకు ఒక పిఓపిలో ఉన్నటువంటి భూములు తప్ప మిగిలిన భూములకు సెక్షన్ 5 ప్రకారం రిజిస్ట్రేషన్ చేసే అధికారం తహసీల్దార్కు ఉంటుంది. అలాగే సెక్షన్ 6 ప్రకారం సాదా బైనామా రెగ్యులరైజ్ చేసుకునే అవకాశం ఉంది. ఇది జూన్ 2, 2014 కంటే సాదా కాగితాలపై కొనుగోలు చేసిన రైతులు వాళ్ళు 12/10/2020 నుండి 10/11/2020 ఒక నెల రోజులలో అప్లై చేసి ఉండాలి. వారందరికీ సెక్షన్ 6 ప్రకారం మనం ఆర్డీఓ గారు నోటీసులు దాఖలు చేసి ఆ సాదా బైనామాను రెగ్యులరైజ్ చేయడం జరుగుతుంది. అలాగే సెక్షన్ 7 పట్టేదారు చనిపోతే వాళ్ళ యొక్క వారసులకు సక్సెషన్ అందరి సమ్మతితో జాయింట్ అగ్రిమెంట్ తీసుకొని మనం సక్సెషన్ చేస్తున్నాము. అలాగే సెక్షన్ 8 ప్రకారం అన్ని రకాలైనటువంటి ప్రొసీడింగ్స్ అంటే మనకు కోర్టు ఉత్తర్వులు కానీ, డిగ్రీలు కానీ, 38E ద్వారా వచ్చినటువంటి ఉత్తర్వులు కానీ, మరే రకమైనటువంటి ఉత్తర్వులు వచ్చినా సెక్షన్ 8 ప్రకారం దరఖాస్తు చేసుకుంటే వాటిని పరిశీలించి మనం పట్టేదారు పాస్ పుస్తకం జారీ చేయడం జరుగుతుంది. అలాగే సెక్షన్ 9 ప్రకారం మనం ఇకపై ప్రతి ఒక్క భూమికి భూధార్ అనే నంబర్లు ఇవ్వబోతున్నాము. మనం ఆధార్ కార్డు మనకు ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా ప్రతి కమతానికి భూధార్ అనే కార్డును ఇవ్వబోతున్నాము. సెక్షన్ 10 ప్రకారం మనం గతంలో ఉన్న పట్టేదారిని ఇప్పుడు టైటిల్ కమ్ పట్టేదారుగా పిలువబోతున్నాం. ఇప్పుడు గౌరవ మన కలెక్టర్ గారికి పిఎస్సిఎస్ చైర్మన్ గారు కావాల్సింది.
ఇప్పుడు పిఎసిఎస్ చైర్మన్ నర్సిరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు పిఎసిఎస్ చైర్మన్ గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు ఎవరైనా మనకు రైతులు మీకు ఏమైనా సమస్యలు ఉంటే మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. ఈ చట్టం మీద మనకు మన అవగాహన కల్పిస్తున్నాము. మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఒక ఇద్దరు రైతులు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. రండి మీరు. భూమికి సంబంధించి.
వేదిక మీద ఉన్న పెద్దలకు, మన కలెక్టర్ అమ్మ గారు, మన ఆర్డీఓ అమ్మ గారు, అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన ఎంఆర్ఓ, ఎండిఓ, ఇక్కడ చేసే వర్కర్స్, ఆఫీసర్లకు అందరికీ నమస్కారాలు. ఇప్పుడు భూమి ఇదివరకు ధరణి లేక పట్టాలకు ఇబ్బందులు పడ్డారు రైతులు. అన్నీ ఆగతోకలు జరిగాయి 10 ఏళ్ల పాటు. ఇప్పుడు మేము సంతోషపడుతున్నాం. ఈ భూ చట్టం కాబట్టి ఇప్పుడు ధరణి తీసేసి కాబట్టి 10 గుంటలుండా, 2 గుంటలుండా మరి అవి మాకు చేయాలి. ఇప్పుడు కొన్ని ఇనాములు ఉన్నాయి, చాలా ఇనాములు వెనకటి పెద్దలు ఒకరి పేరు మీద ఉండేది, ఊరికి ఒకరి పేరు మీద ఉండేది. ఇప్పుడు ఆ ఇనాములు వాళ్ళ పేరు మేము ఇస్తామని కూడా కొన్ని ఊళ్ళలో గొడవలు జరుగుతున్నాయి. పక్కనే పశువులు 2 సంవత్సరాల కింద రసగొట్టు ఈ పాలు ఆ పాలు అట్లాంటి ఒక్కరి పేరు ఉంటే మేమెందుకు ఇస్తాం? అది కూడా 4 ఎకరాల పట్ట ఇనాములు ఆనాడు ఇచ్చిన పెద్దలు. ఇవాళ ఏమంటే ఇష్టం లేదు పట్ట. ఇట్లాంటివన్నీ భూముల మీద పోయి పోయి మంచిగా దాంట్లో ఇద్దరు గుర్తుపట్టి సరుకులు ఉంటాయి. భూమి లేకపోతే అన్నా నుంచి భూమి చేసింది రైతు. ఆ రైతులను అడిగి భూమి పక్కన ఉండే గెట్ల వాళ్ళకు ఆ గెట్లు కానీ రైతులను అడిగి ఇచ్చేయాలి. మా ఊళ్ళో కూడా ఉన్నాయి, పేరు పేర ఎక్కువ ఉన్నాయి. ఒక భూమి ఎస్సీల భూమి అది మరి దొంగతనంగా మరి సంతకాలు 5,000 సంతకాలు పెట్టుకొని ఒక ఎస్సీ భూమి ఆయన పట్టలేదు కొన్నాడు. వీళ్ళతో ఏదో నా పాస్ పుస్తకాలు పోయి అయిపోయినాయి తప్పు చేసి వాళ్ళతో ఆడవాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళతో మహిళలతో సంతకాలు పెట్టుకొని ఆ భూమి అధికారులు పట్టుకొని భూమి పట్టలేదు. వీళ్ళది 1 ఎకరం 30 గుంటలు. అయితే మళ్ళీ మేము కొట్లాడి 10 ఏళ్ళ నుంచి కొట్లాడి కొట్లాడి మన ఊళ్ళో కూర్చొని పెడితే వాళ్ళు ఏమి ఇచ్చారు? ఒక 30 గుంటలు ఇచ్చారు. ఇంకా దగ్గర భూమి ఎస్సీలకు రావాలి, ఎస్సీల భూమి అది ఆలోచన పట్టలేని భూమి పోయి వీళ్ళ భూమి కూర్చున్నారు ఎస్సీల భూమి. ఇట్లాంటి చాలా సిక్కులు ఉన్నాయి. ఇంత భూమి పోయారు ఎట్టి ఎక్కడ పాత పురాణం వాళ్ళు పావుల కిష్టికచ్చి వాళ్ళ పావుల కానీ కిష్టికైతే భూమి ఆ పట్టుకొని ఎవరైనా దౌర్జన్య ఎవరైనా ఆను ఫోన్ చేస్తాం, ఆ ఫోన్ ఆ ఫోన్ చేస్తాం, ఆఫీసర్ మాట్లాడతాం. ఒక అదే వచ్చి నల్గొండ ఒక ఆయన వచ్చి నాకడ ఏం మండలం మేము పెద్దలని చెప్పిన ఆయన సరే చెప్పి అడ్డం వచ్చి వాళ్ళు రోడ్డు వచ్చి మాకు వాళ్ళు వచ్చినారు. ఈ రకంగా దేశం మొత్తం ఊళ్ళ మీద భూములు ఇట్లాంటి భూములు మొత్తం ఆర్టీఓ కానీ కలెక్టర్ కానీ చుట్టుపక్కల రైతులే చెప్తారు భూమి మీద రావాలి.
మేడం, వీళ్ళది 169 సర్వే నెంబర్ మేడం.
ఇప్పుడు ఒక పాట పాడతామా?
అయితే అది సీలింగ్ పట్టా మేడం.
చదువులో పాట పాడినా చట్టాల పాటే
సీలింగ్ పట్టా మనం ప్రపోజల్ పంపినాము. అది వేరే వెంకటేశ్వరరావు అనే వ్యక్తి పేరు వస్తుంది. ఆ సీలింగ్ పట్టా ప్రపోజల్ పంపినాం. వీళ్ళకు సీలింగ్ ఉన్నాయి మేడం. మన
ఎందుకంటే సమయం
మీ భూమి ఇంతకుముందే వచ్చి చూపించారు. అది వెంకటేశ్వరరావు నుంచి మీకు సీలింగ్ పట్టా ద్వారా సంక్రమించిన భూమి. ఆ ఎకరం భూమికి మేము ప్రపోజల్ పంపించినాము. అతి త్వరలో మీకు పట్టా పాస్బుక్ జారీ చేయడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకెవరైనా? నెక్స్ట్ ఇంకా
కలెక్టర్ గారు నమస్కారం మేడం. ఎన్నో భూములు నోటిఫికేషన్ కాకుండా దాదాపుగా మేము 50 సంవత్సరాలు మేము దాంట్లో కబ్జాలో ఉన్నాం. మాకు తాతల నుంచి వచ్చినటువంటి ఆస్తి అది. ఎకరం 5 గుంటలు కట్ చేసి డమ్మి ఖాతాలో వేసారు. దాదాపు 10 ఏళ్ళు అయింది. దాని గురించి తిరిగి తిరిగి అసలు దానికి నిన్న మనకు నోటీస్ పంపించారు. అసలు దానికి మేము అన్ని కూడా ఆధారాలు పెట్టాము. ఆధారాలు పెట్టినాక కూడా దానికి మళ్ళీ వాళ్ళకు నోటీస్ పంపించారు. ఎవరు అధికారులు అసలు భూమికి రావట్లేదు.
అసలు ఏం జరిగింది, అసలు భూమి మీదకి వస్తే బాగుంటుంది. అసలు ఇది పెద్దాపురం విలేజ్ మాది. అసలు భూమి మీదకి వచ్చి చూడాలి, అసలు ఏంటి ప్రాబ్లం అని చూస్తే వాళ్ళకు ఆ భూమి మీదకి వచ్చి మాకు న్యాయం చేయమని కోరుతున్నాను.
మీకు సంబంధించిన భూమి పైన మేమే వస్తాము, వచ్చి దానికి సంబంధించిన వివరాలు డమ్మీ ఖాతాలో ఉన్నది అంటున్నారు కదా, దాన్ని పరిష్కరించి మీరు పెట్టుకున్న దరఖాస్తును మేము పై అధికారి దృష్టికి దరఖాస్తు పెట్టి ఉన్నారు, ఆన్లైన్లో ఉంది. నెక్స్ట్ మన గౌరవ ఓకే ఓకే ఇవ్వండి.
హలో, జిల్లా కలెక్టర్ మేడం గారికి ధన్యవాదాలు. అదే సార్ రాంపల్లి ఎంఆర్ఓ ఆఫీసర్ ధన్యవాదాలు. అదేవిధంగా లావణ్య పట్ట అసలు భూములు ఉన్నాయి కదా, అదే మనకున్న భూమి అదే భూమి, వేరే పట్ట భూమి అయితే లేదు. ఒక పాప ఒక బిడ్డ పెళ్లి చేయాలంటే కూడా అప్పులు కూడా ఇస్తలేరు. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎవరు ఇప్పుడు ఒక మీ భూమి ఎట్లుంది, నీది ఎట్లుందని ఒక రూపాయి కూడా మనకు ఎవరు అప్పు ఇస్తలేరు. మన బిడ్డ పెళ్లి ఎట్లా చేయాలి, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏ భూమి అయితే లేదు మనకు. మనకున్న 15 ఎకరాల భూమి, ఆ మొత్తం అసలు భూములు. ఆ మేడం గారు ఈ భూమిని ఒరిజినల్ పట్టాగా మార్చాల్సిందిగా కోరుతున్నాను.
లావుల్ పట్టా భూమి మేడం, అది అమ్ముకునే వీల్లేదని అడుగుతున్నారు. అది లావుల్ పట్టాను పట్టాగా మార్చేది లేదు. గవర్నమెంట్ ఏమైనా చర్య తీసుకుంటే మనం చేసే అవకాశం ఉంది.
అందరికీ నమస్కారం. దయచేసి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది భూభారతి చట్టం అంటే భూమి పంచే కార్యక్రమం కాదు. అది మేము ప్రభుత్వం భూమిని పంచుతున్నాము, కొత్తగా సైన్ చేస్తున్నాము. ఇప్పుడు మీ దగ్గర ఉన్న భూమి లేదా మీరు ఏదైనా కొనాలదలుచుకుంటే, ఏదైనా అమ్మాలదలుచుకుంటే అది ఎలా సులభంగా చేయాలి అనేది దానికోసం మేము వెసులుబాటు కల్పిస్తాము. భూమి ప్రభుత్వం భూమి మీరు ఆక్రమించండి, లావణి పట్ట అమ్మేసండి అని చెప్పి కార్యక్రమం కాదు. దయచేసి అర్థం చేసుకోండి.
ఇప్పుడు ఇద్దరే రైతులు అనుకున్నాము, ముగ్గురు. Okay okay.
Collector గారికి మరియు ఆఫీసర్లందరికీ మరియు మా బంధుమిత్రులందరికీ నా యొక్క నమస్కారం. నా పేరు నరసింహ, మ్యూజిక్ టీచర్ గారిని. నేను గత 7 సంవత్సరాలుగా యూట్యూబర్గా చేస్తున్నాను. పల్లెలు పట్టణాలు అన్నీ తిరుగుతున్నాను, చిలకలు కూడా చూస్తాను. ముఖ్యంగా వచ్చేటువంటి సమస్యలు ఏంటంటే మేడం, పట్ట ఉంటుంది, పట్టేమో ఒక దాంట్లో ఉంటుంది, భూమి ఇంకో పట్టా ఉంటుంది. అంటే ఇటువంటివి చాలా సమస్యలు ఉన్నాయి. ఇటువంటివి మన పరిష్కరించలేదు. ఇవి పట్టెంతుందో ఆ పట్ట ప్రకారము భూమి కూడా కూర్చోబెట్టి అందులో చేస్తే సమస్యలు తీరుతాయి. ఇంకోటి ఏంటంటే అప్పుడు కొంతమంది సాదా బైనామాలు చేసుకోలేదు, అటువంటి వారికి కూడా ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే ప్రతి విషయం కూడా కోర్టు దగ్గరికి పోవాల్సి వస్తుంది. పట్ట ఉంది, భూమి ఉంది, పాలల భాగం. ఇది ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు తీసుకొని దీన్ని గ్రామ స్థాయిలో కూర్చోబెట్టి మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే అవతల వారికి అవగాహన లేక కోర్టు పోతే జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళు కోర్టు పోయి నేనే దాని బాధితుడు దాదాపు 8 ఏళ్ళు తిరిగాను. కోర్టు దాకా పోకుండా ఇది గ్రామ స్థాయిలో విఆర్ఓల ద్వారా మీరు వ్యవస్థని మళ్ళీ నిర్మించి సమస్యలు పరిష్కరించే విధంగా పట్టాలు గ్రామ స్థాయిలో జరిగితే బాగుంటుంది మేడం. వచ్చిన సంతోషం, అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
అది బైగాడ్ కబ్జా అని చెప్తున్నారండి. అది సర్వే జరిగిన తర్వాత వాటిని సరి చేయడానికి వస్తుంది. మీరు చెప్పిన సూచనలు పరిగణలోకి వస్తుంది.
నెక్స్ట్ మన గౌరవ రెవెన్యూ డివిజనల్ అధికారి చండూరు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి అంత లైన్ కూర్చోవాల్సిన అవసరం ఉంది. మేము ఫస్ట్ మాట్లాడినాక మీకు మీరు అడగాలి.
మేము మాట్లాడినాక మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఉన్న సమస్యలన్నీ కూడా చట్టం రాగానే తీరవండి, టైం పడుతుంది, దాని ప్రకారమే చేద్దాం. రకరకాల సమస్యలు ఉన్నాయి మనకు భూములకు సంబంధించి, చేద్దాం. మనకి ఇంతకుముందు లేని చట్టంలో ఇప్పుడు ఏమున్నాయో నేను చెప్పాను, దాన్ని బట్టి ఏం చేయగలుగుతామో మీకు అర్థమవుతుంది. దయచేసి అందరూ కూర్చోవాలి ప్లీజ్.
లే పట్టా భూమిని అసైన్ భూమిగా చేసేసారు మేడం. దాదాపు మేము 1983లో కూర్చున్నాం.
కూర్చోండి, మీరు నాకు అర్థమైంది, మీ బాధ ఉందని అర్థమైంది. భూభారతి చట్టం అవగాహన కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా మండల స్పెషల్ ఆఫీసర్ గారికి, పిఎస్ఎస్ చైర్మన్ గారికి, అదేవిధంగా డాక్టర్ గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, మరి ఇక్కడ చేసినటువంటి వివిధ డిపార్ట్మెంట్స్ అధికారులకు, పత్రికా విలేకరులకు, రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేజర్గా ధరణికి భూభారతికి డిఫరెన్సెస్ ఏమున్నాయి, మనం ఏం పనులు చేయగలుగుతాము, అప్పుడు ఏం చేయలేకపోతాము అనేది మీకు సాధారణ భాషలో చెప్తాను నేను. మనకు ఈ భూభారతి చట్టము అనేది మొన్న జనవరి 4వ తారీఖు 2025 లోపల అమల్లోకి వచ్చింది. తర్వాత దీనికి సంబంధించినటువంటి రూల్స్ అనేవి అంబేద్కర్ జయంతి 14 ఏప్రిల్ 2025 అంటే మొన్న 14వ తారీఖు అమల్లోకి రావడం జరిగింది. ధరణి లోపల మనకు అసలు రూల్స్ అనేవి లేవు, చట్టబద్ధత అనేది లేకుండానే మనము సర్క్యులర్స్ ద్వారానే మనం పని చేయడం జరిగింది. కానీ దీనికి అది లేదు. మనకు చట్టబద్ధంగా రూల్స్ అనేవి ఉన్నాయి. ఏ రూల్ ప్రకారం ఏం చేయాలి అనేది మనకు దాని తర్వాత మనం కొత్తగా ఇప్పుడు ఏం రికార్డు రాయట్లేదు, ఉన్న రికార్డునే, ధరణి రికార్డునే యథాప్రకారంగా తీసుకుంటున్నాము. దాని లోపల మనకేమైనా మార్పులు చేర్పులు అంటే మీకు పాస్బుక్ ఉంది, ఓల్డ్ పాస్బుక్ ఉంది, అదంతా ఎక్స్టెంట్ లేదు అనుకోండి, దాంట్లో భూభారతిలో మనము తీసుకున్న దానికి మీరు ఒక సంవత్సరం టైం ఉంది, సంవత్సరం టైం ఇస్తుంది గవర్నమెంట్. ఆ టైంలో కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు ఏ మార్పులు కావాలి, విస్తీర్ణంలోనా లేదంటే లేకపోతే మీ క్లాసిఫికేషన్ ఏమైనా మార్పులు కనుక ఉంటే ఒక 1 ఇయర్ లోపల దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఒక దానికి దీనికి ఉన్నటువంటి డిఫరెన్స్. దాని తర్వాత మనం ఏదైనా ఇంకొకటి కూడా ఉంది, ఈ మార్పులు చేర్పులు చేసుకునే క్రమం లోపల మనకు ఒక నోటిఫికేషన్ ద్వారా సర్వే జరిపి సర్వే మ్యాప్ కూడా పాస్బుక్ లో ఇంక్లూడ్ చేసేది కూడా వస్తుంది. కాకపోతే అది కొంత టైం పడుతుంది. మనకు సర్వేలు ఏర్పాటు చేసుకోవాలి, కొంత వెసులుబాటు తర్వాత అది కూడా వస్తుంది. కానీ పాస్బుక్ లోపలనే మనకు మన భూమి యొక్క చిత్రపటం కనుక మ్యాప్ కనుక ఉంటే ఒకళ్ళ భూమి ఒకళ్ళకి పోయే అవకాశం కూడా ఉండదు. ఇది మనకు ధరణిలో లేదు. దాని తర్వాత మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం. రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు సేమ్ ప్లాట్ బుక్ చేసుకుంటాం. ఇందులో కూడా మళ్ళీ తహసీల్దార్ చేస్తాడు రిజిస్ట్రేషన్. అయితే దీంట్లో మనకు కొనుగోలు కానీ, బహుమతి కానీ, పార్టీషన్ కానివ్వండి, మార్టగేజ్ కానివ్వండి, ఏది చేసుకోవాలన్నా కూడా మనకు ఒక ప్రెస్క్రైబ్డ్ డాక్యుమెంట్ ధరణిలో వచ్చేది, అంటే నిర్దిష్టమైన డాక్యుమెంట్ ఉండేది. కానీ ఇక్కడ మనకు నచ్చినటువంటి డాక్యుమెంట్ ఇద్దరు పార్టీలు అంటే అమ్మేవాళ్ళు, కొనుగోలు చేసుకునేవాళ్ళు, లేదా బహుమతి ఇచ్చేవాళ్ళు, తీసుకునేవాళ్ళు రాసుకోవడానికి కూడా వాళ్ళు ఎలా అనుకున్నారో అలా రాసుకోవడానికి, ఆ భూమి యొక్క హిస్టరీ కూడా మొత్తం చెప్పుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంది. ఇది కూడా ఒక మేజర్ డిఫరెన్స్ ధరణికి భూభారతికి. దాని తర్వాత సాదా బైనామా. ఈ సాదా బైనామాలు మనము 2020 సంవత్సరంలో ఒక నెల రోజులు టైం ఇచ్చింది గవర్నమెంట్, దరఖాస్తు చేసుకోండి అని. ఆ దరఖాస్తు చేసుకునే పరిష్కరిద్దాము అని అంటే ధరణి చట్టంలో మనకు వెసులుబాటు లేదు, చేసుకోవడానికి అందులో చట్టబద్ధత ఏది కూడా ఇవ్వలేదు. సో మనం అన్ని కూడా చేయలేకపోయినాము. కోర్టు యొక్క స్టే కూడా దానిపైన ఉన్నది, ఇప్పటికి కూడా ఉంది. దాన్ని వెకేట్ చేయించడం కూడా జరుగుతుంది. అయితే ఎవరైతే 12/10/2020 నుండి 10/11/2020 అంటే ఆ నెల పీరియడ్ లోపల దరఖాస్తు చేసుకొని ఉన్నవాళ్ళు మన తెలంగాణ ప్రభుత్వం అంటే 2/6/2014 తెలంగాణ ఫార్మేషన్ జరిగిన తేదీ కంటే ముందు కొనుగోలు చేసి ఉన్నాయి. 2014 కంటే ముందు కొనుగోలు చేసి ఉండాలా. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటికి చూస్తే 12 సంవత్సరాలు పొజిషన్లో ఉండాలి. అలాంటి వాళ్లకు ఈ సాదా బైనామాలు రెగ్యులరైజ్ చేసుకునే అవకాశము ఈ చట్టం లోపల మనకు ఉన్నది. దానికి సంబంధించి గవర్నమెంట్ ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇస్తుందో ఆ నోటిఫికేషన్ బట్టి ఆర్డీఓ గారు మళ్ళీ నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత ఒక 90 రోజుల పీరియడ్ ఉంటుంది. మళ్ళీ అమ్మిన వాళ్లకు కొనుక్కున్న వాళ్ళకు ఇద్దరు కూడా నోటీస్ ఇస్తారు. లేదా ఆ భూమికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా నోటీస్ ఇస్తారు. ఏమైనా అబ్జెక్షన్స్ ఇస్తే హియరింగ్ కూడా కండక్ట్ చేసి ఇద్దరి దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకొని అమ్మిన వాళ్ళు కొనుగోలు చేసిన వాళ్ళ దగ్గర నుంచి అప్పుడు వాళ్ళు ప్రొసీడింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది, మ్యూటేషన్ కూడా జరుగుతుంది, ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తారు జరిగినట్టు. అయితే ఇదంతా కూడా ఒక 90 రోజుల్లో చేయడానికి మనకి టైం కూడా ఇవ్వడం జరిగింది.
వాళ్ళకు ఆల్రెడీ
నేను చెప్పినాక మాట్లాడాలండి, నేను చెప్పిన తర్వాత మళ్ళీ టైం ఇస్తాను.
ఎప్పుడు పోతారు వాళ్ళు చెప్పాలి.
దాని తర్వాత మనకు డిఫరెన్సెస్ వచ్చినాయి కదా, మొన్నటి లోపల సాదా బైనామాలు రెగ్యులరైజ్ చేసేది లేకుండే మనకు దీంట్లో ఉన్నది భూభారతి.
వాళ్ళకు మిస్ అయిపోయింది. డాక్యుమెంట్ డాక్యుమెంట్
అదేవిధంగా
మేడం
పౌతి వీలునామాతోటి కానీ వీలునామా లేకుండా చనిపోతే తల్లిదండ్రుల యొక్క భూములని వారసులు చేసుకోవడానికి కూడా మనకు దీంట్లో వెసులుబాటు ఉంది. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే, అదేమో మనకు జాయింట్ అగ్రిమెంట్ తీసుకొని వారసులు నలుగురు ఉంటే ఇద్దరు వచ్చినా కూడా తహసీల్దార్ చేయాల్సి వచ్చేది. ఎందుకు అంటే ఆయనకు ఎంక్వైరీ చేసేటటువంటి అవకాశం కానీ నోటీసులు ఇచ్చి అందరిని పిలిచేటువంటి అవకాశం లేకుండే మొన్నటి లోపల. కానీ దీంట్లో అట్లా కాదు. ఎప్పుడైతే మనము దరఖాస్తు చేసుకున్నామో దరఖాస్తు చేసుకోగానే తహసీల్దార్ నోటీస్ ఇస్తారు. నోటీస్ ఇచ్చిన 7 రోజుల లోపల ఎవరికైనా అభ్యంతరం ఉంటే వారసులు మా పేర్లు లేవు అను, లేదు అని అంటే తప్పుగా నమోదు చేశారను, ఇంకేమైనా అబ్జెక్షన్స్ ఉన్నా కూడా వాళ్ళు ఒక వారం రోజుల లోపల కనుక అబ్జెక్షన్స్ చెప్తే అప్పుడు మళ్ళీ హియరింగ్ కూడా కండక్ట్ చేసి తహసీల్దార్ గారు మ్యూటేషన్ ప్రొసీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇమీడియట్ గా అది అమల్లో కూడా భూభారతిలోకి మనకు ఇంప్లిమెంట్ కూడా అవుతుంది. అయితే ఒక 30 రోజుల లోపల కనుక ఈ ప్రాసెస్ చేయకపోతే ఆటోమేటిక్ గా మ్యూటేషన్ కూడా జరిగిపోతుంది. ఇది డిఫరెన్స్. ఇంతకుముందు మేము నెలల తరబడి మేము పని చేసినాము, అయినా కూడా మాకు జరగలేదు, సంవత్సరాల తరబడి తిరుగుతున్నాం అన్నారు కదా. ఈ పౌతి కనుక ఉన్నదనుకోండి సక్సెషన్, అది ఒక 1 మంత్ లోపల తహసీల్దార్ ఖచ్చితంగా ఏదో ఒకటి చెప్పాలి. అయితే తిరస్కరిస్తున్నాడా, తిరస్కరిస్తే ఎందుకు, లేదు అంటే ఇంప్లిమెంట్ చేయాలి. అది ఉంటుందండి. దాని తర్వాత మనకు భూమి అనేది రకరకాల పద్ధతులతో వస్తుంది. కోర్టు డిగ్రీల ద్వారా రావచ్చు, లోక్ అదాలత్ తీర్పు ద్వారా రావచ్చు, పట్టా సర్టిఫికేట్ల ద్వారా రావచ్చు. ఏది అసైన్ ల్యాండ్ ఉంటే అది గవర్నమెంట్ కావచ్చు, సీలింగ్ కావచ్చు, భూదాన్ కావచ్చు, పట్టా సర్టిఫికేట్ కూడా మనం జారీ చేయడం జరిగింది. అది కూడా ఇంప్లిమెంట్ కానీ ఉంటాయి. దాని తర్వాత పిఓటి ద్వారా కొనుగోలు చేసిన వాళ్ళు కూడా మనకు పట్టా సర్టిఫికేట్ రావచ్చు. తర్వాత కౌలుదారు చట్టం కింద 38D certificate ఉన్న వాళ్ళు ఉండొచ్చు, ఇనాముల కింద ఓఆర్సీ వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, ల్యాండ్ పర్చేస్ స్కీమ్ కింద వచ్చినటువంటి సర్టిఫికేట్ ఉండొచ్చు, లేదా రకరకాల చట్టాల కింద మనకు సేల్ సర్టిఫికేట్లు కూడా ఉండొచ్చు. ఇన్ని పద్ధతుల ద్వారా భూమి వస్తుంది. కానీ వాటిని అమలు చేయడానికి ధరణి లోపల మనకు అవకాశం లేదు. ఈ పద్ధతుల ద్వారా కనుక వస్తే వాటిని మళ్ళీ భూభారతి లోపల ఆర్డీఓ గారికి దరఖాస్తు చేసుకుంటే సరే మళ్ళీ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. అందరికీ ఇచ్చిన తర్వాత గ్రామ పంచాయతీలో కూడా మనం దాన్ని పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఎలాంటి అబ్జెక్షన్స్ కనుక లేకపోతే ఒక నెల రోజుల లోపల దీనికి కూడా భూమార్పిడి అనేది జరుగుతుంది. దాని తర్వాత మన దాని భూదార్ అన్నారు. ఈ భూదార్ అనేది మనిషికి ఎట్లా అయితే ఆధార్ ఉంటుందో భూమికి కూడా ఒక నెంబర్ అనేది ఉంటుంది. అదే మనకు భూదారు. దీనికి ప్రత్యేకమైనటువంటి ఒక లైన్లో మనకు ఇవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క కమతానికి ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. సర్వే కనుక కంప్లీట్ గా జరగకపోతే మనకు తాత్కాలికంగా ఒక నెంబర్ ఇస్తారు. సర్వే జరిగిన తర్వాత పర్మనెంట్ భూదార్ నెంబర్ అనేది కూడా ఇస్తారు. ఆ రైతుకు ఉన్నటువంటి వివిధ భూ కమతాలన్నింటినీ కూడా ఒకటే దాంట్లో కార్డు లోపల మెన్షన్ చేస్తూ భూదార్ కార్డు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మనకు ధరణి లోపల లేదు. దాని తర్వాత తహసీల్దార్ కొన్ని పనులు చేస్తారు, ఆర్డీఓ గారు కొన్ని పనులు చేస్తారు అని చెప్పారు. ఇంతకుముందు మన ధరణి లోపల అప్పీల్ అనేది లేదు. మీరు ఏ సమస్య మా దగ్గరికి తీసుకొచ్చినా కూడా కోర్టుకు వెళ్ళండి అనే చెప్పేవాళ్ళం కదా. కానీ ఇప్పుడు అది లేదు. తహసీల్దార్ ఇచ్చినటువంటి ఆర్డర్ మీకు ఏమైనా తప్పు అనిపిస్తే ఆర్డీఓ గారికి 60 రోజుల్లో అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ నచ్చకపోతే కలెక్టర్ గారికి 30 రోజుల లోపల మళ్ళీ మీరు అప్పీల్, సెకండ్ అప్పీల్ చేసుకోవచ్చు. మరి ఆర్డీఓ గారి ఆర్డర్ ఇచ్చిందనుకోండి, సాదా బైనామాలు ఆర్టీఓలు చేస్తున్నారు, తర్వాత రకరకాల పద్ధతుల ద్వారా భూమి వచ్చినాయి కూడా ఆర్టీఓలు చేస్తున్నారు. దానిపైన మీకు కనుక ఏమైనా అభ్యంతరం ఉంటే కలెక్టర్ గారికి 60 రోజుల్లో అప్పీల్ చేసుకోవచ్చు. దానిపైన ఇంకా ఏమైనా అభ్యంతరం ఉంటే సెకండ్ అప్పీల్ కూడా మనము ట్రిబ్యునల్కు చేసుకోవచ్చు, ల్యాండ్ ట్రిబ్యునల్. దానికి దీనికి ఉన్నటువంటి తేడా ఏంటంటే అప్పీల్ వ్యవస్థ అనేది మనకు ఉన్నది. ప్రతి దానికి ఎమ్మటే కోర్టు పోవాల్సిన అవసరం లేదు. దాని తర్వాత ల్యాండ్ ట్రిబ్యునల్స్ అనేవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది, జరుగుతున్నది. మనకి ఎమ్మటే అవ్వట్లేదు కానీ ప్రస్తుతం అయితే మన రాష్ట్ర వ్యాప్తంగా 4 మండలాల లోపల, 4 జిల్లాల్లో, 4 మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా ఈ చట్టం ఎలా పనిచేస్తుంది అనేది దరఖాస్తు తీసుకొని గ్రామ గ్రామానికి వెళ్ళి దరఖాస్తు తీసుకొని చేస్తున్నారు. దాంట్లో ఏమైనా తేడాలు అట్లా వస్తే మళ్ళీ మనం కొంత మార్పులు చేర్పులు చేసుకోవడానికి వస్తుంది. ఆ తర్వాత జిల్లాకు ఒక మండలానికి కూడా పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని చేస్తున్నాము. అది కూడా చూసి జూన్ 2 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలు రాష్ట్ర వ్యాప్తంగా అమల్లో కూడా వస్తుంది. దాని తర్వాత మనకు మేజర్ డిఫరెన్స్ అంటే ఈ ట్రిబ్యునల్స్ అనేవి, ల్యాండ్ ట్రిబ్యునల్స్ అనేవి కూడా మనకు ఉన్నాయి. ఇంకా ఎవరైనా సరే న్యాయం జరగట్లేదు అనేసి అనుకుంటే వాళ్ళకు న్యాయ సేవా సహకార సంఘాలు అనేవి కూడా మనకు ఉన్నాయి, న్యాయ సేవా సంస్థలు అనేవి ఉన్నాయి. వాటి ద్వారా కూడా మనకు న్యాయం కావాలి అని అంటే మనం పొందొచ్చు. అది కూడా దానికి దీనికి ఉన్నటువంటి మేజర్ డిఫరెన్స్. ఇంకొకటి ఏంటంటే విలేజ్ రికార్డ్స్ అనేవి మనకు ధరణిలో లేవు. ఈ పహాణీలు అనేటి, దాని తర్వాత అమెండ్మెంట్ అనేది, గవర్నమెంట్ ల్యాండ్ రిజిస్టర్ అనేది, దాని తర్వాత నీటి పారకం ఎలా ఉంది అనేటటువంటి రిజిస్టర్, అంటే దేని ద్వారా మనం సాగు చేస్తున్నాం, బోరా లేకపోతే బావా లేకపోతే చెరువా లేకపోతే కాలువనా అనేది కూడా అలాంటి రిజిస్టర్. ఈ 4 రిజిస్టర్లు కూడా మనం మెయింటైన్ చేస్తాము. తర్వాత వీటిని ప్రతి సంవత్సరం డిసెంబర్ 31 రోజు పబ్లిష్ చేస్తాము. వాటన్నిటి కూడా ప్రింట్ తీసి పబ్లిష్ చేస్తాము, రికార్డు భద్రపరుస్తాము. ఈ వ్యవస్థ కూడా మనకు ధరణికి దీనికి డిఫరెన్సెస్. ఇంకా మేజర్ ఏంటి అని అంటే ఏవైనా భూ రికార్డులు ట్యాంపర్ చేసినా, గవర్నమెంట్ భూములు అన్యాక్రాంతంగా ఎవరికైనా చేసేసినా కూడా, వారికి హక్కు లేకున్నా కూడా అట్లాంటప్పుడు తహసీల్దార్ కానీ ఎవరైనా సరే చేసిన వాళ్ళకు క్రిమినల్ పనిష్మెంట్ ఉంటుంది. తర్వాత సర్వీస్ నుంచి కూడా తీసేస్తారు. ఇది కూడా ధరణికి దీనికి ఉన్నటువంటి మేజర్ డిఫరెన్స్. మనం ఈ పద్ధతుల ద్వారా మనం పనిచేస్తాము. అయితే మనకు నాంపల్లి మండలం పెద్ద మండలం, కొంత స్టాఫ్ కూడా తక్కువ ఉండడం, ఇప్పుడే కలెక్టర్ గారు కూడా నేను చెప్పాను, వస్తాము, మీ సమస్యలు ఎక్కువనే ఉన్నాయి, మెల్లమెల్లగా చేద్దాం, మీ విలేజ్ లో కూడా వచ్చి కూర్చొని మేము చేస్తాము, కొంత అందరూ కూడా ఓపిక పట్టాలి, ఖచ్చితంగా మీ పనులన్నీ కూడా జరుగుతాయి. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన మాల్ కమిటీ డైరెక్టర్లు వెంకటేష్ మరియు హరీష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇప్పుడు మన